సాగర్తో మాట్లాడుతున్న గౌతమ్ మార్కెట్లో స్ప్రెడ్ అవుతున్న న్యూస్ నిజమేనా అని అడిగాడు. అవును, మా స్వప్నలోక్ కంపెనీలో రేపు వేలం జరగబోతుంది, అది నిజమే అని సమాధానం చెప్పాడు సాగర్. నిజానికి సాగర్ ఈ హోటల్కి రావడానికి ముందే రేపు స్వప్నలోక్ కంపెనీలో పవర్ పిల్స్ వేలం జరుగుతుందని, ఆ న్యూస్ వీలైనంత త్వరగా అందరికీ చేరేలా పబ్లిసిటీ చేయమని తన సెక్రటరీ జాస్మిన్కి చెప్పాడు. ఆ విషయం గురించే గౌతమ్ అడుగుతున్నాడు. మరోవైపు రేపు జరగబోయే ఆక్షన్లో 100 పవర్ పిల్స్ని స్వప్నలోక్ కంపెనీలో వేలంలో పెట్టాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు. త్వరలోనే తుఫాన్ రాబోతుందని అలయన్స్ చక్రవర్తి హెచ్చరించినప్పటి నుండి సాగర్ పవర్ పిల్స్ తయారు చేయడం మొదలుపెట్టాడు. వాటిని రేపు వేలంలో పెట్టాలని నిర్ణయించుకున్నాడు. సహజంగానే కల్టివేషన్లో ఉన్న గౌతమ్ తన పవర్ పిల్స్ వైపు ఆకర్షితుడవుతాడని సాగర్కు బాగా తెలుసు. అందుకే వీలైనంత వరకు సాగర్తో గొడవ పడకూడదని, తన వాళ్లను టచ్ చేయకూడదని అతను ముందే నిర్ణయించుకున్నాడు. సాగర్ కూడా మురారి విషయంలో గౌతమ్ చేసిన పనికి ప్రతీకారం తీర్చుకోవాలని ముందుగా అనుకున్నాడు. కాని ఆ విషయాన్ని మాటలతోనే సెటిల్ చేయాలని చివరగా నిర్ణయించుకున్నాడు. రాబోయే కాలంలో గౌతమ్తో చాలా రకాల పనులు చేయించాల్సి ఉంటుందని సాగర్ ఊహించాడు. అందుకే అతన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా వదిలేశాడు. అప్పుడు గౌతమ్ మాట్లాడుతూ, మిస్టర్ సాగర్, కానీ నాకో విషయం అర్థం కాలేదు. స్వప్నలోక్ కంపెనీ నీదే అయినప్పుడు నువ్వా ముక్తా ఫ్యామిలీకి ఇల్లరికపు అల్లుడిగా ఎందుకొచ్చావు? సీక్రెట్ కింగ్డంలో ఇప్పటికే ఈ విషయం కలకలం రేపింది. నీ గురించి నిజం తెలియకపోవడం వల్ల మన మధ్య చాలా అపార్థాలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి మనం తప్పకుండా మంచి స్నేహితులుగా మారిపోదాం. ఆ నమ్మకం నాకుంది అని నవ్వుతూ అన్నాడు. సాగర్ ఏం మాట్లాడకుండా అతన్నే చూస్తున్నాడు. అప్పుడు గౌతమ్ మళ్ళీ మాట్లాడుతూ, ఇప్పుడు మన మధ్య అపార్థాలన్నీ తొలగిపోయాయి కాబట్టి రేపు ఉదయం తెల్లారేసరికి స్వప్నలోక్ విషయంలో మా తరఫు నుంచి జరిగిన తప్పుని సరిదిద్దుకుంటాం. అలాగే మీ కంపెనీకి జరిగిన నష్టానికి పరిహారం చెల్లించడానికి కూడా రెడీగా ఉన్నాం అని చెప్పి వెంటనే తల తిప్పి ఫ్లోర్పై మోకాళ్లపై నిల్చున్న కులదీపు వైపు సూటిగా చూస్తూ, ఇంకా అక్కడ ఏం చేస్తున్నావ్? వెంటనే ఇక్కడికి వచ్చి సాగర్కి సారీ చెప్పు అని ఆదేశించాడు గౌతమ్. దీంతో కులదీప్ పైకి లేచి పరుగులాంటి నడకతో సాగర్ వద్దకు వచ్చి, సాగర్ గారు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ తప్పు చేయను అని క్షమాపణ చెప్పాడు. ఇక అప్పటి వరకు సాగర్ పక్కనే కూర్చొని ఉన్న గౌతమ్ చాలా విషయాలు గమనించాడు. పనికి మాలిన చేతగాని ఇల్లరికపు అల్లుడిగా ఉన్న సాగర్లోని మరో కోణం చూసి అందరిలాగే గౌతమ్ కూడా షాక్ తిన్నాడు. ప్రస్తుతం సాగర్ కల్టివేషన్ స్పీడ్ కూడా గౌతమ్ను ఆశ్చర్యానికి లోనయ్యేలా చేసింది. సాగర్ శరీరం నుంచి వెలువడే ప్రకాశం కూడా గౌతమ్ అనుభవించగలిగాడు. మరోవైపు అతని కన్ను సాగర్ దగ్గర ఉన్న పిల్ ఫార్ములాలపై పడింది. అతని దగ్గర ఎన్ని రకాల పిల్ ఫార్ములాలు ఉన్నాయో గౌతమ్ తెలుసుకోవాలనుకున్నాడు.
వాటన్నిటి గురించి తెలుసుకోవాలంటే తాను సాగర్తో శత్రుత్వం పెట్టుకోకూడదని అతనికి అర్థమైంది. నువ్వు మీ తమ్ముణ్ణి తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వచ్చావు. ఇక నేను చెప్పేదేమీ లేదు. అతన్ని తీసుకెళ్ళు. కానీ నువ్వు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ ఫ్యామిలీ నన్ను రెచ్చగొట్టడం ఇదే మొదటిసారి కాదు. పదే పదే విసిగిస్తుంటే చీమ కూడా తన శక్తి మేరకు కుట్టేపోతుంది. చివరగా నేను చెప్పేది ఒకటే, ఇక ముందు మూర్ఖంగా ఏం చేయకుండా ఉంటే మంచిది అని స్మూత్గా హెచ్చరించాడు సాగర్. అర్థమైంది అని నవ్వుతూ చెప్పిన గౌతమ్ వెంటనే అక్కడి నుండి లేచి తన డ్రెస్ సరిచేసుకొని తన తమ్ముడితో పాటు తన మనుషులను తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి స్పృహ తప్పి పడిపోయిన అరుణ్ స్పృహలోకి వచ్చాడు. కాని అతని మత్తు పూర్తిగా దిగే సూచనలేవీ కనిపించడం లేదు. దాంతో సాగర్ నేరుగా వెళ్లి అతని చెంపపై లాగిపెట్టి కొట్టాడు. గూబ గుయ్యుమనడంతో మత్తు వదిలిపోయిన అరుణ్ నిటారుగా నిలబడ్డాడు. అప్పుడు సాగర్ అతని గడ్డం పట్టుకుని పైకెత్తి మరోసారి నా కంపెనీ జోలికి వచ్చినా, నా కంటపడినా నిన్ను ప్రాణాలతో వదలను అని బెదిరించాడు. లేదు సాగర్ గారు, మరోసారి మీ కంపెనీ వైపు కన్నెత్తి కూడా చూడను అని వణుకుతూనే సమాధానం చెప్పాడు అరుణ్. అతన్ని పెద్దగా బెదిరించాల్సిన అవసరం లేదని అప్పటికే సాగర్కు అర్థమవడంతో తన మనుషుల వైపు చూసి, వీడికోసం అతని ఫ్యామిలీ వాళ్ళు వచ్చుంటారు, తీసుకెళ్లి వాళ్ళకి అప్పగించండి అని చెప్పాడు సాగర్. దాంతో ఇద్దరు వ్యక్తులు వచ్చి అతన్ని కిందకి తీసుకువెళ్లిపోయారు. చివరిగా కారుణ్య పంపించిన వ్యక్తి వచ్చి కౌశిక్ త్రివేదిని పిక్ చేసుకున్నాడు. కౌశిక్ వెళ్లే ముందు సాగర్ దగ్గరకొచ్చి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని సిన్సియర్గా చెప్పాడు. అప్పుడు సాగర్ చిన్నగా తల ఊపి, నాకు కారుణ్యతో మంచి స్నేహం ఉంది. దాన్ని శత్రుత్వంగా మార్చుకోవడం నాకిష్టం లేదు. కాబట్టి నిన్ను ఈజీగా వదిలేస్తున్నాను. ఇక నుండి నీ ఫ్యూచర్ ప్రమాదంలో పడకుండా చూసుకోవడం మంచిది అని చెబుతూనే కౌశిక్ తలపై చిన్నగా తట్టి, ఇక ముందు జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు. కౌశిక్ సరే అన్నట్లు తల ఊపి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గదిలో అప్పటి వరకు బిక్కుబిక్కుమంటూ నుంచున్న మిగతా గుంపుకు కూడా సాగర్ వార్నింగ్ ఇచ్చి వదిలేయడంతో వాళ్ళంతా ఊపిరి పీల్చుకొని ఒక్క క్షణంలోనే ఆ గది నుంచి బయటపడ్డారు. ఇప్పుడు గదిలో ప్రతాప్ వర్మ తప్ప ఎవరూ లేరు. అప్పుడు సాగర్ అతని వైపు చూసి, ఏంటి ప్రతాపన్నా, నువ్వేం చేద్దామనుకుంటున్నావు? ఇప్పటి వరకు నీ వెనుక ఉన్న మీ సైన్యం మొత్తం నాకు క్షమాపణలు చెప్పి వెళ్ళిపోయారు. ఇక నువ్వు మాత్రమే ఇక్కడ కూర్చుని ఉన్నావు.
నేను కూడా నీతో టైం వేస్ట్ చేసుకోవాలనుకోవడం లేదు. త్వరగా వెళ్ళి మెడిసిన్ పిల్స్ తయారు చేసుకోవాలి అంటూ బద్ధకంగా ఒళ్ళు విరిచాడు సాగర్. ఆ సమయంలో ఏం చేయాలో తెలియక ప్రతాప్ వర్మ భయపడిపోయాడు. ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ అతని నోటి నుంచి భయంతో ఒక్క మాట కూడా బయటకు రావడం లేదు. దానికి కారణం ఈరోజు సాగర్ ప్రవర్తించిన తీరు, అతనిలోని క్రూరత్వం అక్కడ ఉన్న వాళ్ళందరినీ భయపెట్టేలా చేసింది. అంత క్రూరమైన సాగర్ను వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. హోటల్లో అంత పెద్ద గొడవ జరుగుతున్నా ఇప్పటివరకు ఎవరూ అతన్ని ఎదిరించే సాహసం చేయలేదు. పోలీసులు కూడా అడుగుపెట్టలేదు. వాటన్నిటిని బట్టి చూస్తుంటే సాగర్ కెపాసిటీ అతనికి మెల్లగా అర్థమవుతుంది. చెప్పండి ప్రతాప్ వర్మ గారు, ఒకవేళ మీకోసం ఎవరూ రారంటే మిమ్మల్ని శునకేశ్వరికి తోడుగా హాస్పిటల్కి కూడా పంపిస్తాను అని వెటకారంగా అడిగాడు సాగర్. వద్దు వద్దు, ఇంకొంచెం సేపు వెయిట్ చేయండి, ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు ఏడుపు గొంతుతో భయంగా చెప్పాడు ప్రతాప్. అప్పటికే అతను సాగర్ గురించి తక్కువగా అంచనా వేసినందుకు తన మనసులోనే పశ్చాత్తాపపడడం మొదలుపెట్టాడు. అనవసరంగా స్వప్నలోక్ జోలికి వచ్చి సాగర్ను రెచ్చగొట్టానని, హోటల్లో జరిగిన గొడవను అక్కడే వదిలేసి ఉంటే బాగుండేదని అనుకున్నాడు. అతని భయం చూసి సాగర్ నవ్వుతూ, ప్రతాప్, నాతో నువ్వే డీల్ చేయొచ్చు కదా, వేరే ఎవరికోసమో ఎందుకు వెయిట్ చేస్తున్నావ్ అని నవ్వుతూ అన్నాడు. ఆ మాటలు విని కేదార్, మేనక, రజిత ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ చిన్నగా నవ్వుకున్నారు. మన బాస్లో వచ్చిన ఈ వాయిలెంట్ మోడ్ చాలా దారుణంగా ఉంది. కాసేపటి క్రితం మనుషుల్ని చంపడానికి వెనకాడలేదు. ఇప్పుడు ఈ ప్రతాప్ కంపెనీ కూడా తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు అని తమలో తామే అనుకున్నారు. ప్రతాప్ కూడా తెలివి తక్కువ వాడేం కాదు. సాగర్ మాటల్లోని ఉద్దేశాన్ని వెంటనే అర్థం చేసుకున్నాడు. దాంతో అతను కళ్ళు పెద్దవి చేసి సాగర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అంటే మీకు మీకు నా వర్మ కార్పొరేషన్ కావాలా అని షాక్ అవుతూ అడిగాడు. ఇది కాకుండా నువ్వు నాతో డీల్ మాట్లాడడానికి ఇంకేమైనా ఆప్షన్ ఉందా అని నవ్వుతూ అంటూనే తన మొబైల్ తీసి రేష్మకు కాల్ చేసి లోపలికి రా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సాగర్. 2 నిమిషాల తర్వాత అందమైన రేష్మ ఆ గదిలోకి ప్రవేశించింది. ఆమె చేతిలోని కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. రేష్మ వెంటనే వెళ్లి వాటిని ప్రతాప్ ముందు పెట్టి, మిస్టర్ ప్రతాప్, వీటిపై సైన్ చేయండి అని నవ్వుతూ అడిగింది. ఆమె నవ్వు చూసినప్పుడు ఒక్కసారిగా ప్రతాప్ ముఖం పాలిపోయింది. అతను ఎప్పటినుండో రేష్మను సొంతం చేసుకోవాలని కోరుకునేవాడు. ఆమె చిరునవ్వు అతన్ని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది. కాని ఈ సమయంలో ఆమె నవ్వు చూసినప్పుడు తనపై ఎగతాళి కనిపించింది.
లేదు, నేను సంతకం చేయను, అస్సలు చేయను కంగారుగా తడబడుతూ అంటూనే సోఫాలో కూర్చున్న సాగర్ వైపు చూశాడు. అప్పటికే సాగర్ పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేస్తున్నట్లుగా నెమ్మదిగా పైకి లేచి వెళ్లి విండో దగ్గర నుంచొని కర్టన్ ఓపెన్ చేసి వెనక్కి తిరిగి ప్రతాప్ వైపు చూశాడు. ఆ తర్వాత చిన్నగా నవ్వుతూ, మిస్టర్ ప్రతాప్ వర్మ, నీకు ఆలోచించడానికి ఇక్కడ ఇబ్బందిగా ఉందేమో, కిందకి వెళ్ళి ఆలోచిస్తారా అని అంటూనే ఆ విండోలో నుంచి చేతిని బయటకి చూపించాడు. దాంతో సాగర్ ఉద్దేశమేంటో అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది. కాసేపటి క్రితం అతను శునకేశ్వర్ను అక్కడి నుంచే కిందకి తోసేశాడు. ఇప్పుడు ప్రతాప్ వర్మ సంతకం పెట్టకపోతే అతనికి కూడా అదే గతి పడుతుందని ఇండైరెక్ట్గా హెచ్చరిస్తున్నాడు. ఆ విషయం బాగా అర్థం చేసుకున్న ప్రతాప్ వర్మ వెంటనే, వద్దు వద్దు, నేను సంతకం చేస్తాను అని అన్నాడు. అతనికి ప్రస్తుతం తన కంపెనీ కన్నా తన ప్రాణాలు రక్షించుకోవడం ముఖ్యమని అనిపించింది. సాగర్ వెంటనే క్లాప్స్ కొడుతూ, very good mister Pratap Varma, చాలా బావుంది. అన్నిటికన్నా మనం బ్రతికి ఉండడం చాలా ముఖ్యం కదా అని అన్నాడు. ప్రతాప్ హడావుడిగా అవునన్నట్లు తల ఊపి రేష్మ చేతిలో నుంచి డాక్యుమెంట్స్ తీసుకుని ఓపెన్ చేశాడు. అందులో ఓవరాల్గా వర్మ కార్పొరేషన్కి సంబంధించిన షేర్స్, ఆస్తులు మొత్తం స్వప్నలోక్ గ్రూప్ ప్రెసిడెంట్ పేరుపైకి మారుస్తున్నట్లుగా అగ్రిమెంట్ ప్రిపేర్ చేసి ఉంది. అది చూసిన ప్రతాప్ వర్మ పళ్ళు కొరుకుతూ తన చేతిలోని పెన్నును గట్టిగా పట్టుకున్నాడు. వర్మ కార్పొరేషన్లో అతను మూడవ తరానికి చెందినవాడు. అది వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఎంతో కష్టపడి పైకి తెచ్చిన కంపెనీ. కాని ఇప్పుడు దాన్ని ఒక్క పూటలో సాగర్కి ధారాదత్తం చేయాల్సి వస్తుంది. అది అతనికి సాగర్పై మరింత ద్వేషాన్ని పెంచింది. కాని ఇప్పుడు అతను బ్రతికి ఉండాలంటే ఆ ఆస్తిని సాగర్కి ట్రాన్స్ఫర్ చేయక తప్పని పరిస్థితి. దాంతో ప్రతాప్ వర్మ మనసులోనే ఆలోచిస్తూ, ముందు ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడితే తర్వాత అవకాశం చూసి ఈ సాగర్ని సర్వనాశనం చేసి నా కంపెనీని మళ్ళీ నా సొంతం చేసుకుంటాను అని అనుకున్నాడు. ప్రతాప్ వర్మ ఆలోచనలో పడటం గమనించిన సాగర్, నీకు ఆలోచించుకోవడానికి టైం కావాలంటే కిందకు వెళ్ళి ఆలోచించుకోవచ్చు అని కన్నింగ్ స్మైల్తో నవ్వుతూ అన్నాడు. దాంతో ప్రతాప్ వర్మ ఇక తప్పదన్నట్లుగా ఆ డాక్యుమెంటు పైన సంతకం చేశాడు. పేపర్పై తన పేరు రాయడం పూర్తి చేసేటప్పటికీ తన శరీరంలోని శక్తినంతా కోల్పోయినట్లుగా నేలపై నీరసంగా కూలబడ్డాడు. సీఈఓ ప్రతాప్ గారు, మీరు మాకు కోఆపరేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంత మంచి విషయం జరిగినందుకు నిజానికి ఒక మంచి పార్టీ కూడా జరగాలి. కానీ ఇప్పటికే లేట్ నైట్ అయింది.
సో నెక్స్ట్ టైం కలిసినప్పుడు మీకు ఒక మంచి పార్టీ ఇస్తాను అని అంటూనే వెళ్ళి ప్రతాప్ వర్మ తలపై చిన్నగా చేయి వేసి నిమిరాడు. అది చూస్తే సాగర్ ఒక కుక్కను తడిమినట్లుగా ఫీల్ అనిపించింది. ఆ సమయంలో ప్రతాప్ వర్మ కూడా తాను సాగర్ కింద కుక్కలాగా ఉన్నట్లు ఫీల్ అయ్యాడు. పని పూర్తవడంతో సాగర్ తన వాళ్ళందరితో కలిసి ఆ హోటల్ నుంచి బయలుదేరాడు. సాగర్ సార్, ఈసారి మీరు మమ్మల్ని షాక్కి గురిచేశారు. నిజంగానే మీరు పూర్తిగా మారిపోయారు అని ఇంకా ఏదో అనబోయి తన మాటల్ని బయటకి రానివ్వకుండా ఆపింది మేనక. ఇప్పుడు జరిగిపోయిన వాటి గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకునేంత సమయం మనకు లేదు మేనక. రేపు ఉదయం స్వప్నలోక్లో ఆక్షన్ ఉంది. ఇప్పుడు మనకు సపోర్ట్ చేయడానికి మనుషులు చాలా అవసరం. దానికోసం ఏం చేయాలో ఆలోచించండి అని కూల్గా చెప్పాడు సాగర్. దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి, మేం చూసుకుంటాం చిరునవ్వుతో సమాధానం చెప్పాడు కేదార్. సాగర్ చిన్నగా తలూపి, ఇప్పటికే చాలా లేటైంది, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి తన కార్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. సాగర్ నేరుగా త్రిలోక్ విల్లాస్లోని తన విల్లాకు వెళ్ళాడు. రాత్రికి రాత్రి కొన్ని మెడిసినల్ పిల్స్ తయారు చేయాలని డిసైడ్ చేసుకున్నాడు. అందుకే ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఆ విల్లాను ఎంచుకున్నాడు. ఆ రాత్రి చాలా త్వరగా గడిచిపోయింది. తెల్లవారేసరికి హైదరాబాద్ నగరం మొత్తం మరోసారి అట్టుడికిపోయింది. అప్పటికే దివాలా తీయడానికి సిద్ధంగా ఉన్న స్వప్నలోక్ కంపెనీ రాత్రికి రాత్రే తమ ఆధిపత్యాన్ని కాపాడుకోవడమే కాకుండా వర్మ కార్పొరేషన్ కూడా సొంతం చేసుకుందని న్యూస్ దావనలంలా వ్యాపించింది. స్వప్నలోక్ను సొంతం చేసుకోవడానికి ప్రయత్నించిన కొన్ని కంపెనీలు తమ ప్రయత్నాన్ని రాత్రికి రాత్రే విరమించుకున్నాయనే విషయం తెలిసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత కాసేపటికే 100కు పైగా లగ్జరీ కార్లు స్వప్నలోక్ గ్రూప్ వద్దకు చేరుకున్నాయి. స్వప్నలోక్ గ్రూప్లో జరగబోయే వేలంలో ఏ సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? వైలెంట్గా మారిన సాగర్ కొత్తగా ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.